ఈ వర్గీకరణ విషయంలో పోరాడినటువంటి దండోరా ఉద్యమకారులు చాలామంది వాళ్ళ వాళ్ళ ఆస్తులు పోగొట్టుకున్నారు. రకరకాల సమస్యలు వచ్చినాయి. పోలీస్ స్టేషన్ల కేసులు అట్లే ఉన్నాయి. అదే రకంగా మరి అమరవీరులు అనేటువంటి దాంట్లో పెట్రోల్ పోసుకొని వర్గీకరణ సమస్య కొరకు ఆ పరిష్కారం కోసం కాలి బూడిదైనటువంటి విషయాన్ని ప్రభుత్వంగా రివ్యూ చేయాల్సినటువంటి అవసరం ఉండే. సుమారుగా నలుగురు, ముఖ్యంగా సురేందర్ మాదిగా, దామోదర్ మాదిగా, సురేందర్ మాదిగా, దామోదర్ మాదిగా, మహేష్ మాదిగా అండ్ భారతక్క, ఈ నలుగురు స్పాట్లో వాళ్ళ ప్రాణాలు ఇచ్చారు. దాని ఫలితంగానే వర్గీకరణ అనేటువంటిది ముందుకు సాగిందనేటువంటిది గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ త్యాగాల వల్లనే ఉద్యమం నిలబడింది.